నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు నుంచి మన red tv భక్తిలో kalyanamastu అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అయితే దీంట్లో కళ్యాణం గురించి మరియు కుజదోషాలు మరేక అనేక సందేహాల గురించి మనం చర్చించబోతున్నాం. అయితే ప్రతి ఒక్కరూ వీక్షించాలి అనుకునేవారు ఖచ్చితంగా దీన్ని చూసి వారికి ఉన్న సందేహాలను ఖచ్చితంగా తీర్చుకుంటారని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడి అసలు కళ్యాణంకి సంబంధించి కావచ్చు, మిగతా అనేక దోషాల గురించి కావచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా ఇక నుంచి ఈ kalyanamastu అనే ప్రోగ్రామ్ని ఖచ్చితంగా వీక్షిస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, యాక్చువల్గా ఇందాక మనం శుక్రగ్రహం గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఇంకో సందేహం వాస్తవానికి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తుంది. శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే గనక, శుక్రుడు అనుకూలం మనకి కలిసి రాకపోతే విడాకులు అవుతున్నాయి, వివాహ బంధం అనేది ఎక్కువ కాలం కలిసి ఉండడం లేదు అని అనేసి అంటారు. అంటే ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా డైవర్స్ అనేవి ఎక్కువగా వింటున్నాం.
అవునవును,
దానికి కారణం శుక్రుడే అంటున్నారు. అసలు ఎందుకని అంటారు? ఎందుకు శుక్రుడే కారణం అని చెప్పచ్చు అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష్యంలో సప్తమ భావకారకుడు కళత్రకారకుడు ఎవరు అంటే శుక్రగ్రహం అంటాం. శుక్రుడు వివాహాన్ని జరిపించేవాడు, సౌమ్యగ్రహము, కళత్రకారకుడు, సుఖాన్ని భోగాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు శుక్రుడు.
అవును.
శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటేనే మన జీవితంలో ప్రయాణం చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే సుఖమైన ప్రయాణం చేస్తాం మనం. అంటే భార్యాభర్తలిద్దరూ కూడా అన్యోన్య దాంపత్యంతో అనుకూలంగా ఉండటం, ఒక ఏకాభిప్రాయంతో ముందుకు వెళ్ళాలంటే శుక్రగ్రహం అనేది మూల కారణం. ఈ శుక్రగ్రహం మూల కారణం వల్ల శుక్రుడు ఎవరి జాతకంలో అయినా సరే అనుకూలంగా ఉండాలి. సహజంగా ఏమిటంటే శుక్రుడికి కొన్ని ఉచ్చస్థానాలని నీచస్థానాలని జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. అంటే బృహత్పరాశర హోరాశాస్త్రంలో కానీ, జాతకతత్వంలో కానీ, జాతక చంద్రికలో కానీ, చాలా వివిధ గ్రంథాల్లో హోరాసారలో కానీ చెప్పబడి. ఎందుకంటే ఇక్కడ వృషభ తులారాశులకి అధిపతి శుక్రుడు. శుక్రుడికి మీనరాశి అనేది ఉచ్చస్థానం, అలానే కన్యారాశి అనేది నీచస్థానం. దాని యొక్క సప్తమం నీచం అవుతుంది సహజంగా. శుక్రుడు బాగుండాలి. శుక్రుడు బాగుండాలంటే ఏంటి, ఏ విధంగా ఉండాలి జాతకంలో అంటే 6, 8, 12 స్థానాల్లో శుక్రదోషం అనేది ఉండకూడదు. First number 1 point. ఎవరి జాతకంలో అయినా సరే, వధువు కానీ వరుడు కానీ ఎనీ వన్ ఇద్దరి జాతకాల్లో శుక్రదోషం ఉందా లేదా చూడాలి.
ఇద్దరికి
అంటే ఫస్ట్ చూసుకోవాల్సిన, టెస్టింగ్ చేసుకోవాల్సింది ఏమిటంటే, ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది 6, 8, 12 స్థానాల్లో శుక్రదోషం ఉండకూడదు, వధువుకు కానీ వరుడుకు కానీ.
ఒకవేళ ఉంటే ఏమవుతుందంటారు? దానికి ఇదే కారణం అంటారా విడిపోవడానికి?
విడాకులు, డివర్సు, అలానే కోర్టు సమస్యలు, ప్రాబ్లమ్స్ రావటం, నేను గత వీడియోలో చెప్పినట్టుగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ, శత్రువులు కావటం, లైఫ్ స్పాన్ తగ్గిపోవటం, దాంపత్య సుఖం లేకపోవటం, దాంపత్య పరంగా అనుకూలంగా లేకపోవటం, దాని ద్వారా సంతానం కలగలేకపోవటం, ఇంకా సంతానం కలగలేకపోతే పెళ్ళికి దానికి ఇది ఉండదు ఇంకా.
ఓకే.
అందువల్ల ఇది అంటే ఏమిటి అని అంటే దానికి ఒక లైఫ్ ఉండదని అర్థం. అంటే నెక్స్ట్ జనరేషన్ ఉంటేనే మనకు లైఫ్ ఉండేది.
అవును.
మనం డబ్బులు సంపాదించడం అతి కష్టపడుతున్నాము, ఆ డబ్బుల్ని అనుభవించే వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి ఉండాలంటే వంశానికి సంబంధించిన వ్యక్తి అమ్మాయో అబ్బాయో ఉండాలి. అది సార్థకత ఉండదు అని అర్థం.
ఓకే.
అందువల్ల ఇక్కడ శుక్రగ్రహంలో 6, 8, 12 స్థానాల్లో ఉండకూడదు. అలానే శుక్రగ్రహం వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా మనకి కొన్ని నక్షత్రాల్లో ఉండకూడదు. ఆ నక్షత్రాలు ఏంటి? అశ్విని, మఖ, మూలా నక్షత్రంలో ఉండకూడదు. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో ఉండకూడదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రంలో ఉండకూడదు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉండకూడదు. అంటే ఈ ఏదైతే నేను చెప్పిన 3 3 నక్షత్రాలు అంటే 12 నక్షత్రాల్లో స్పెషల్గా ఉండకూడదు. అంటే అశ్వని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిషం, మృగశిర, చిత్త, ధనిష్ట, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల్లో ఉండకపోవటం మంచిది. అందువల్ల ఈ ఏదైతే నేను చెప్పిన 12 నక్షత్రాల్లో ఉండకూడదు. అవుట్ ఆఫ్ మిగతా నక్షత్రాల్లో ఉండొచ్చు, పర్వాలేదు.
ఒకవేళ ఉంటే? ఓకే.
అయితే ఇక్కడ శుక్రుడు కూడా ఒకవేళ ఆ నక్షత్రాల్లో ఉన్నాడు అనుకుందాం, ఉన్న తర్వాత కూడా దానికి కొన్ని పరిహారాలు చేసుకోవచ్చు. తర్వాత జాతకంలో ఇంకా ఏమన్నా ఈ కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయా అని చూసుకోవాలి. అయ్యా నాకు గురువుగారండి నాయకంటి గారు ఆ నక్షత్రాల్లో ఉన్నాయి, నేను ఇంకా పెళ్లి చేసుకోవద్దా అనేవాడు కూడా ఉంటాడు. అలా అవసరం లేదు. నిజంగా ఉందంటే దాన్ని పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. పరిహారాలని పరిహార శాస్త్రం చెప్పబడింది కాబట్టి పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. ప్లస్ ఇంకో దానికి ఏమన్నా దృష్టి ఉందా, ఆ శుక్రుడి మీద మంచి శుభదృష్టి ఉందా, శుభగ్రహాల దృష్టి ఉందా, లేదా ఆ శుక్రుడి యొక్క దోషం తగ్గిపోయిందా అనేది కూడా చూసుకోవాలి మనం. అలా చూసుకోవాలి. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్షన్స్ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే శుక్రుడు కొన్ని గ్రహాలతో కంజంక్షన్ కాకూడదు, కలవకూడదు. శుక్రుడు రాహుతో కానీ, కేతువుతో కానీ, శుక్రుడు కుజుడితో కానీ, శుక్రుడు శనితో కానీ కంజంక్షన్ కాకూడదు. అంటే శుక్రుడు రాహుతో కంజంక్షన్ అయ్యాడు అనుకుందాం కాసేపు, ఫస్ట్ పాయింట్లో రాహుతో కంజంక్షన్, శుక్రుడు రాహుతో కంజంక్షన్ అయితే వివాహపరంగా ఇబ్బందులు కలుగుస్తాయి అని అర్థం.
అంటే దుఃఖం కలుగుతుంది అని అర్థం. శుక్రుడు కేతువుతో కలిస్తే విడాకులు అవుతాయని అర్థం. అలానే శుక్రుడు కుజుడితో కలిస్తే కూడా వివాహము, విడాకులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్లస్ ఇద్దరి మధ్యలో అన్యోన్య దాంపత్య సంబంధం ఉండదు. ఈ చీటికి మాటి గొడవలు జరిగే సందర్భం ఎక్కువ ఉంటుంది. అలానే శుక్రుడు శనితో కూడా కలిసి ఉండకూడదు. అంటే ఇవన్నీ కూడా ఈ కాంబినేషన్లో శుక్రుడు కేతువుతో కలిసినా, రాహుతో కలిసినా, శనితో కలిసినా, కుజుడితో కలిసినా కూడా తప్పే, ఆ దోషం కలిగి ఉంటారని అర్థం. అంటే శుక్రుడు సౌమ్యగ్రహం, ఈ పాపగ్రహాలు రాహు కేతువులు శని కుజుడు చెడగొట్టేవాడు అని అర్థం. ఏదో రకంగా శుక్రుడు కుజుడు కలిసాడనుకో ఇద్దరి మధ్యలో కోపం రావటం ఒకటి, సహనానికి పరీక్ష జరగటం ఒకటి, ఇద్దరి మధ్యలో అనుకూలంగా లేకపోవటం ఒకటి, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు, ఇలాంటి సంఘటనలు ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్రుడు పాపగ్రహాలతో కంజంక్షన్ కాకూడదు. 6, 8, 12 స్థానాల్లో కూడా ఉండకూడదు. అంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. శుక్రుడు ఏ ఏ నక్షత్రాల్లో ఉంటాడు, ఎక్కడెక్కడ ఉంటాడు. శుక్రుడు మీద కూడా పాపగ్రహాల దృష్టి కూడా ఉండకూడదు. వాళ్ళ కంజంక్షన్ కాలేదు, శుక్రుడు ఒక రాశిలో ఉంటాడు, దాన్ని కుజుడు చూస్తుంటాడు. కుజుడు శుక్రుడు పరస్పర వీక్షణ కూడా ఉండకూడదు. శుక్రుడు నుంచి రాహువు చూస్తూ ఉంటాడు. అంటే శుక్రుడికి సప్తమంలో రాహు ఉన్నా, రాహువుకి సప్తమంలో శుక్రుడు ఉన్నా కూడా మంచిది కాదు. అలానే కేతువుకి పరస్పరం శుక్రుడు సప్తమంలో ఉన్నా శుక్రుడికి ఆటోమేటిక్గా కేతు సప్తమంలో ఉంటాడు. ఇద్దరి మధ్యలో అంటే శుక్రుడు రాహువుతో కానీ కేతువుతో కానీ కుజుడితో కానీ శని కానీ సప్తమ దృష్టి ఉండకూడదు. సప్తమం అంటే ఏంటంటే పరిపూర్ణమైన దృష్టి అని అర్థం కంప్లీట్గా. ఎందుకంటే జ్యోతిష్యంలో త్రిపాద దృష్టి, అర్ధ దృష్టి, పాద దృష్టి అని మూడు చెప్పాడు. అర్ధ దృష్టి ఉండకూడదు, త్రిపాద దృష్టి కూడా ఉండకూడదు, పరిపూర్ణ దృష్టి కూడా ఉండకపోవటం మంచిది.
ఓకే.
అంటే ఇవన్నీ మనం చూసుకోవాలి. ఏ ఏ స్థానాల్ని చూస్తున్నాడు, ఏ ఏ స్థానాల్ని చూడటం లేదు, అప్పుడు మనకి తెలుస్తుంది ఏంటి అనేది పరిస్థితి అనేది. అందువల్ల శుక్రగ్రహ దోషం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. అంటే చాలామంది కూడా ఏం చేస్తారంటే అమ్మా, కుజుడిని మీద పడతారు,
అవును గురుగారు, మనం ఇందాకలా కుజదోషంలో ఒక మాట అనుకున్నాం, మైనస్ మైనస్ కలిస్తే ప్లస్ అవుతుంది అని అనేసి. మరి శుక్రగ్రహంలో కూడా మరి ఈ రెండు మైనస్ మైనస్ కలిసి ప్లస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ప్లస్ అయ్యే అవకాశం ఉంది. శుక్రుడు 6, 8, 12 స్థానాల్లో ఉంటే శుక్రదోషం.
ఓకే
ఇప్పుడు అబ్బాయికి శుక్రదోషం ఉంది, అమ్మాయికి కూడా శుక్రదోషం ఉంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది.
ఓకే, రెండు వర్గాలకును.
కానీ నక్షత్రాలకు కాదు ఇక్కడ.
ఓకే, ఆహా, నక్షత్రం పరంగా కూడా చూసుకోవాలంటారు మరి.
ఆ నక్షత్ర ప్రకారంగా చూసుకోవాలి, శుక్రుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి. అంటే శుక్రగ్రహ దోషం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. శుక్రగ్రహ దోషం ఉంటే చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. కొంతమందికి ఈ దోషాలుండి శుక్రమహాదశ నడుస్తూ ఉంటుంది, వాళ్ళకి మరింత ఇబ్బందులు అవుతుంది.
అవునవును.
శుక్రుల్లో ఏ అంతర్దశ జరుగుతుందో కూడా చూడాలి.
ఇవన్నీ కూడా ఏంటంటే శుక్రుడు సంబంధించిన విషయాల్లో పరిపూర్ణంగా కంప్లీట్గా ఆలోచన చేయాలి. ఇలాంటివన్నీ శుక్రుడు ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా, స్వక్షేత్రంలో ఉన్నాడా, ఏ కాంబినేషన్లో ఉన్నాడు, ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా అనాలిసిస్ చేయాలి. అనాలిసిస్ చేయకుండా కేవలం 18 పాయింట్లు వచ్చినాయి గురువుగారు, మేము బ్రహ్మాండంగా పెళ్లి చేసుకుంటున్నాం, మాకు 25 పాయింట్స్ చెప్పారా గురువుగారు అని చెప్పి చేసుకుంటారు.
అవును.
అలా కాదు, ఇన్డెప్త్గా astrology ని మనం ఆలోచన చేస్తే డెప్త్గా వెళితే పర్ఫెక్ట్ రిజల్ట్స్ వస్తాయి. వీళ్ళు ఏంటంటే కరెక్ట్గా చూసుకోకుండా ఏదో చెప్పారు, చూసామండి 18 పాయింట్లు గురువుగారు వచ్చినాయని చెప్పారు, వెల్ అండ్ గుడ్ బాగుందని చెప్పారు. ఎందుకోనండి మేము చాలామంది జ్యోతిషం సంప్రదించాం, పెద్ద పెద్ద వాళ్ళని సంప్రదించామండి అని చెబుతుంటారు వీళ్ళు. పెద్దనే దానికి అర్థమైందో తెలియదు కానీ ఇంతకీ ఆయన సీనియారిటీ లేకపోతే ఇంకోటా ఇంకోటా తెలియదు సబ్జెక్ట్ అనేది.
<laughs> అవును. అవును.
అలాగా వీళ్ళు నిజంగా సంప్రదించారా లేకపోతే వాళ్ళని ఒప్పించి మెప్పించారా, లేదా జ్యోతిష్యులను కూడా మెప్పించే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
అవును.
గురువుగారండి ఖచ్చితమండి చేసుకుంటారండి, మా అబ్బాయి ఇష్టపడుతుందండి, మా అబ్బాయి ఇష్టపడుతున్నారని చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది. ఇష్టపడుతుంటే ఎందుకు జ్యోతిష్యం దగ్గరికి రావటం, గురువుల దగ్గరికి రావటం, మీరే చేసుకోవచ్చు.
అవును.
ఆ నెట్లో 18 పాయింట్లు వచ్చి చూసుకొని చేసుకోవచ్చు. అది కాదు, డిగ్రీల్లో మ్యాథమెటికల్గా అనాలిసిస్ చెయ్యాలి. ఒక జాతకాన్ని కంప్లీట్గా అనాలిసిస్ చేసి ముందుకు వెళితేనే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. శుక్రగ్రహ దోషం ఉందా, కుజదోషం ఉందా, సర్పదోషం ఉందా, కాలసర్పదోషం ఉందా, దానిలో మళ్ళీ పునర్భవ దోషాలు ఉన్నాయి. ఇవన్నీ రకరకాలుగా చూసుకోవాలి. ఇవన్నీ చూసిన తర్వాత జాతకపరంగా కరెక్ట్గా అనాలిసిస్ చెయ్యాలి. ఏదో జ్యోతిష్యుణ్ణి ఒప్పించటం మెప్పించటం, ఇక్కడ ఏది చెయ్యాలి, దేనికి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, సెల్ ఫోన్కి ప్రయారిటీ ఇవ్వాలా లేకపోతే ఒక సిస్టమ్ కొంటే ప్రయారిటీ ఇవ్వాలా, హెల్త్కి ఆరోగ్యానికి ప్రయారిటీ ఇవ్వాలా, మ్యారేజ్ లైఫ్కి ప్రయారిటీ ఇవ్వాలా, చక్కగా హోండా కారుకు ప్రయారిటీ ఇవ్వాలని మనిషికి పెరగలేదు ఇది వాల్యూస్.
అవును. అవును.
ఇప్పుడు డాక్టరు షుగర్కి 1500 1000 రూపాయల ట్యాబ్లెట్ రాస్తే వీళ్ళు వాడరు, ఎంబటే శాంసంగ్ ఫోన్ 50,000 పెట్టుకుంటాడు వీడు.
అవును.
అక్కడ ఏంటంటే బ్రెయిన్ మెచ్యూరిటీ వాల్యూస్ పెరగకపోవటం. ఇక్కడ చూడండి, ఫంక్షన్ హాల్ వెళ్ళామనుకోండి, 50 లక్షలు పెట్టి వాడు రోజుకి 20 లక్షలు పెట్టి ఫంక్షన్ హాల్ ఉంటాడు. ఇక బ్రహ్మగారు పురోహితులు రాగానే ఇంకా డెకరేషన్ చేస్తుంటాడు వాడు.
అవును.
ఈ జీలకర్ర బెల్లం టైం అయిపోతుంటుంది, అందరూ వచ్చి సీట్లలో కూర్చుంటారు, ఇంకా పూలు గుచ్చుతుంటాడు వాడు.
<laughs>
ఆ 8:30కు ముహూర్తం అంటే వాడు 10:30కి ఇస్తాడు. ఆ ముహూర్తం రాసుకోవటం ఎందుకు, లగ్నపత్రిక రాసుకోవటం ఎందుకు?
అవును.
అవునా కాదా? ఆ ముహూర్తానికి ఎందుకు మనం ముహూర్తం పెట్టింది, ప్రయారిటీ ఇచ్చింది? 8:35 జీలకర్ర బెల్లం పెట్టాలి.
మిగతా డెకరేషన్లు ఎవడు చూస్తాడు వచ్చి? ఆ ఫోటోల్లో పడతాయి, ఆ ఫోటోల్లో వీడియోలు వస్తారు. ఫస్ట్లో మురిపెంతో చూస్తాం, తర్వాత చూసేవాడు ఎవడుండడు, ఎవరు చూడరు.
ఎవరు చూడరు.
వాళ్ళ దాంపత్యమే స్థిరమైంది ఇక్కడ. వచ్చిన ప్రేక్షకులు ఏముందమ్మా, వచ్చిన చుట్టాలు బంధువులు ఏం చేస్తారు? మంచి పచ్చడి తింటాడు, పెరుగు తింటారు, అప్పడం తింటారు, వెజిటేబుల్ బిర్యానీ తింటారు, చక్కగా బాగుందని నెల రోజులు 2 రోజులు వీళ్ళు బ్రహ్మాండంగా చేశారు ఈయన పెళ్ళి అనుకుంటారు. తర్వాత 2 నెలల తర్వాత వాళ్ళు ఇంకో పెళ్ళికి వెళ్ళిపోతారు, మర్చిపోతారు.
మర్చిపోతారు. అవును.
ఏమీ లేదు అక్కడ. ఆ డెకరేషన్ పెళ్ళైన అరగంట కల్లా ఆ డెకరేషన్ మొత్తం పోతుంది అక్కడ, ఇంకా మొత్తం పీకేస్తాడు.
పీకేస్తారు కూడాను.
కానీ బాధపడేది ఎవరో తెలుసా అండి? నిజంగా చెప్పాలంటే తల్లిదండ్రులు, పిల్ల పిల్లగాడే. దానికి జాతకానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అవసరమైతే అమ్మాయి తల్లి అబ్బాయి తల్లిదండ్రులు ఇద్దరు కూడా 4-5 సార్లు తిరగాలి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి, వీళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి, జాతకాలు క్లియర్గా చూపించుకోవాలి, బాగుంటే ముందుకు వెళ్ళాలి, జాతకంలో ఏదన్నా స్వల్ప దోషాలంటే దాన్ని పరిహారం చేసుకొని ముందుకు వెళ్ళాలి. వీళ్ళు అలా చెయ్యట్లు అక్కడ. అంటే మనిషి టోటల్గా కొన్ని చోట్ల ఫెయిల్ అవుతున్నారు. ఫెయిల్ అవ్వటానికి కారణం ఏంటంటే ఇదే ఫెయిల్ అవ్వటానికి కారణం. నేను చాలా హాస్పిటల్స్ చూసా, వాడు పక్క రోజే ట్యాబ్లెట్లు వాడకుండా మొన్న మధ్యన రీసెంట్గా వెళ్ళాడు, ట్యాబ్లెట్ అనగానే అబ్బా 1500 అవుతుంది. నేను ప్రాక్టికల్గా చూసా. ఒక డాక్టర్ గారు ఒక హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఆయన షుగర్ ట్యాబ్లెట్లో ఇది దానికి షుగర్ ట్యాబ్లెట్తో పాటు బలం ట్యాబ్లెట్ రాశాడు. అవి 1400 1300 అయిన తర్వాత ఎంబటే ఈయన వెళ్ళాడు. ఆ 1300 ఎందుకు అనుకున్నాడు, వెళ్ళాడు, కాసేపు వెళ్ళాడు, బయటికి వెళ్ళొచ్చాడు. బయటికి వెళ్ళొచ్చి ఏదో ఫోన్ తీసుకుంటున్నాడు, అది 25,000 రూపాయల ఫోను. అబ్బా ఆ డాక్టర్ ఆ హాస్పిటల్ వచ్చి తక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా ట్యాబ్లెట్లు, 1200కి చేస్తావా, లేకపోతే 10 ట్యాబ్లెట్లు ఇస్తావా, 5 ట్యాబ్లెట్లు ఇస్తావా, డబ్బులు అయిపోయినాయి.
<laughs>
బేరం ఆడుతున్నాడు. నీకు ఇంపార్టెంట్ ఏంది, హెల్తా లేకపోతే సెల్లా?
ఈ రోజుల్లో సెల్లే.
సెల్లే. చూడండి ఎలాగ ఉంది పరిస్థితి.
అవును. <laughs>
డెకరేషన్స్కి ఇంపార్టెంట్ చేస్తున్నాక 5 నిమిషాలు డెకరేషన్ కూడా బిగుతారు. అసలు ఉండట్లా.
హుహు.
పురోహితుడు పెళ్లి చేసే అంతసేపు కూడా డెకరేషన్ లేదు, పీకేయడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ రాజాగారు కుర్చీలు వేస్తారా, ఎప్పుడు వేయాలా ఎప్పుడు తీసేయాలని చూస్తున్నారు వాళ్ళు. నువ్వు ఫస్ట్ ప్రయారిటీ జీవితంలో మ్యాచింగు, జాతకాలు చూపించుకోవటం ఒకటి, దానికి రెమెడీస్ చేసుకోవటం ఒకటి, తర్వాత వచ్చేటప్పుడు ఆ అమ్మాయి కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ ఆలోచన చేయటం, 4-5 సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళి రావటం, ఇంటికి వెళ్ళి వస్తే కూడా తెలుస్తాయి విషయాలు.
<laughs>
ఒకరోజు తెలియని విషయం రెండోసారి ఇంటికి వెళ్తే కొద్దిగా మార్పు వస్తుంటుంది, మూడోసారి మార్పు వస్తుంది, నాలుగోసారి మార్పు వస్తుంది, అసలు రహస్యం బయటపడిపోతుంది.
అవును. అవును.
అంతే.
అవునవును.
అలా చోట్ల వీళ్ళు 10,000 ఖర్చు అవుతుంది హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్ళటానికి, కర్నూలు వెళ్ళటానికి ఆలోచన చేస్తున్నారు.
హ్మ్.
అబ్బా ఏం వెళ్తామండి గురువు గారు అంటే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలా కాదు, జీవితాన్ని సత్యం తెలుసుకోవాలి, నిజాన్ని తెలుసుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి, శాస్త్రాన్ని కూడా.
దీనికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా తెలుసుకోవడం అనేది ముఖ్యమని మీరు చెప్తుంటే మాకు కూడా అర్థమవుతుంది. ఇక నుంచి ఆ తప్పు ఇంకెవరు చెయ్యరని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.